రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని రామచంద్రపురం జేఏసీగా ఏర్పడి ఆ జేఏసీకి మాగాపు అమ్మరాజు గారు కన్వీనర్గాను, అలాగే సిద్ధు పీడిఎస్యు మరి కో కన్వీనర్గాను, అలాగే మేమంతా స్టీరింగ్ కమిటీ మెంబర్లుగాను మేము గత నెలల బట్టి రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ఒక శాంతియుతంగా మేము మంత్రులకి, అదేవిధంగా పెద్ద పెద్ద వారికి మేము జేఏసీ రూపాన్న వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రామచంద్రపురం మోడర్న్ కాలేజీ అధినేత అయిన జీవీ రావు గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఒక శాంతియుతమైన మరి ర్యాలీని జరుపుతూ జరిగింది. అందులో భాగంగా రామచంద్రపురాన్ని కాకినాడలో కలపాలని మేము డిమాండ్ చేస్తాం జరిగింది. కనుక మరి ప్రజలంతా మాకు సహకరిస్తున్నారు. జేఏసీకి అనుగుణంగా మాకు అందరికీ ప్రజలు సహకరిస్తున్నారు. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులైన శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే సత్యం ఫౌండేషన్ అధినేత అయిన శ్రీ వాసంశెట్టి సత్యం గారు, కూటమి అభ్యర్థులంతా ఈ యొక్క శాంతియుత ర్యాలీలకి ఈ యొక్క రామచంద్రపురాన్ని కాకినాడలో కలపాలనే ఉద్దేశంతో మాకు సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవ మంత్రివర్యులు, కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు రామచంద్రపురం మోడర్న్ కాలేజీలో జరిగిన ఈ యొక్క ర్యాలీకి సంఘీభావం తెలిపిన రామచంద్రపురం పట్టణ ప్రజలందరికీ జేఏసీ తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.